హలో అండి, welcome to Vijaya channel. ఇవాళ ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్ చాలా బాగా జరిగాయి అనమాట. మా అబ్బాయి అయితే ఫస్ట్ టైం రాఖీల పండుగని ఎంత బాగా ఎంజాయ్ చేశాడు, సెలబ్రేట్ చేసుకున్నాడు. రాఖీని ఇలా చేతికి కట్టుకున్నాడు అనమాట. ఎవ్రీ ఇయర్ తీసి పక్కన పడేస్తాడు. సో ఇవాళ ఏమేమి వంటలు చేశానో చూపించేస్తాను రండి. ఇవాళ ఏంటంటే స్పెషల్ పోలేలు అనమాట. ఖచ్చితంగా ఈరోజు పోలేలు చేస్తాము. చిన్నమ్మ వాళ్ళు అందరూ వస్తారు ఇంటికి, అందుకనేసి ఇంకా ఇలా పప్పు అంతా ఉడకపెట్టేసుకొని ఈ పప్పులో షుగర్ వేస్తాం కదా, ఇందులో మేము కొంచెం సోంపు ఇలాచీ వేస్తానమాట. దాన్ని ఫైన్గా ఇలా షుగర్ తోటి పౌడర్ చేసేసుకొని పప్పు ఉడికింది కదా, ఆ పప్పులో వేసేస్తాను. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని కూడా కుక్ చేసేసుకోవాలన్నమాట. అయితే పప్పు ఎంత వేసానో అంత షుగర్ వేస్తాను, కొంచెం తక్కువ చేసి వేస్తానమాట. ఎక్కువ స్వీట్ కూడా మా వారు ఇష్టపడరు, అందుకనేసి ఇలా వేసిన తర్వాత మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకుంటాను. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇలా వాటర్ వచ్చేస్తుంది అంతా కూడా, షుగర్ మెల్ట్ అయిపోతుంది కదా, దాని వాటర్ అంతా కుక్ అయ్యేంత వరకు గ్యాస్ మీదనే పెడతాను. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేసుకుంటుంది అనమాట. ఏమాత్రం వాటర్ లేకుండా కొంచెం గట్టిపడింది అనుకోండి, గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఇది కంటెస్టెంట్లో ఉన్నప్పుడే మనం దీన్ని మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేయండి, లేదంటే చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక జాలి మీద ఈ పప్పును ఇలా వేసేసుకుంటాను. ఇలా వేసేసిన తర్వాత ఒక రౌండ్ చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు తీసుకొని దాంతో రబ్ చేసేసుకున్నాం అనుకోండి, మంచిగా మెత్తగా అవుతుంది. అయితే చాలామంది అన్నారు డైరెక్ట్ మిక్సీలో వేస్తే కూడా బాగానే అవుతుంది అనేసి. అలా కూడా చేసుకోవచ్చండి, అలానే చేయాలి ఇలానే చేయాలని ఏమి ఉండదు కదా. మేమైతే ఇలాగే చేయడం అలవాటు అనమాట, అందుకనేసి ఇలాగే చేస్తుంటాము. ఇంకా మంచిగా మెత్తగా పప్పు ఇలా వచ్చేస్తుంది, మిక్సీలో కంటే కూడా బాగుంటుందన్నమాట. పోలేలు చేయడానికి మరీ మెత్తగా ఉండకూడదు అనేసి మా అత్తమ్మ అంటారు, అందుకని దానికైతే ఇదే కంటెన్సిటీ కరెక్ట్గా సరిపోతుంది. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైం పోలేలు చేసినప్పుడు. అయితే మేము గోధుమ పిండిలోనే పోలేలు చేస్తాము. చాలామంది నాకు లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినప్పుడు మైదా పిండితోటి చేయండి అక్క చాలా బాగుంటాయి అనేసి అన్నారనమాట. అలా చేస్తే మా వాళ్ళు ఇష్టపడరు, ఇలాగే చేస్తూ ఉంటాము ఎప్పుడు కూడా. ఇంకా ఇక్కడ పోలేలు చారు కూడా చేసేసాను. పోలేల చారుతో పాటు ఏదైనా వేపుడు ఉండాలి కదా, అయితే వంకాయ ఆలుగడ్డ వేపుడు చేశాను, అది వీడియో తీయడం మర్చిపోయాను. అయితే ఇక్కడ ఉల్లిపాయ బజ్జీలు కూడా చేసేసాను, ఇంకా పాపడాలు కూడా వేయించేసుకున్నాను అనమాట. అయితే అందరూ చిన్నమ్మ వాళ్ళు అందరూ మా తమ్ముళ్ళు వస్తారు కాబట్టి అందరి కోసం సరిపోయేలాగా ఇలా ఎక్కువ ఎక్కువ చేసేసుకుంటానమాట. ఇంకా పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టడానికి అనేసి ఇలా చిన్న చిన్నగా నేను ఇంట్లో కొన్ని చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ నేను ఇలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నేను పూజ చేసి నైవేద్యాలన్నీ పెట్టేలోపు అత్తమ్మ పొలేలు చేసేసింది. అయితే ముందుగా పిండిని బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మా అత్తమ్మ పొలేలు బాగా చేస్తారనమాట, అందుకని ఆమెకే చేస్తాను నేను. ఇంకా ఇలా చేస్తారు మా దగ్గర అయితే. చాలామంది చెప్పారు మైదా పిండిని బాగా మెత్తగా పల్చగా చేసేసి దాని మధ్యలో పూర్ణం పెట్టి చేయాలి అనేసి. అది మహారాష్ట్ర స్టైల్లో కాదనేసి నేను అనుకుంటాను, ఎందుకంటే మా మమ్మీ అత్తమ్మ అందరూ మా వాళ్ళందరూ కూడా ఇలాగే చేస్తారు. ఇంకా వాళ్ళు చేసినట్టే మనకు కూడా అలవాటు అయిపోయిందనమాట.
చూసారా ఎంత బాగా వచ్చేసాయో. ఇవి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈవెన్ చపాతీ కంటే కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. అందులోనూ గోధుమ పిండితో ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిదే కదా. ఇంక ఇలా తీసి ఇలా పెనం మీద వేసేసుకొని వాటిని మంచిగా కాల్చేసుకుంటారు. ఇది కాలిన తర్వాత కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, రాలేదనమాట. చాలా మటుకు వీడియోస్ మిస్ అయ్యాయి. నేను వంట చేసుకుంటూ ఇక్కడ వీడియోని చూడలేదు. అక్కడ నేను ప్లే అవుతుంది అనుకున్నాను, కానీ అవ్వలేదనమాట. ఇక్కడ ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు రాఖీ కట్టుకోవడానికి అనేసి హడావిడిలో వచ్చేసాను ఇక్కడ. ఇంకా వీళ్ళు రాఖీ కట్టుకున్నారు. మా అబ్బాయి అయితే నిజం చెప్తున్నాను, ఫస్ట్ టైం రాఖీని బాగా ఎంజాయ్ చేశాడు. వాడికి ఇప్పుడు అర్థమైంది రక్షాబంధన్ అంటే ఏంటి అనేసి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాడు రాఖీస్ కూడా తీయనే లేదు, అంత నెక్స్ట్ డే కూడా తీయనే లేదనమాట. ఇంకా మా దగ్గర ఇలా రాఖీ కట్టేసి హారతి ఇచ్చేస్తారు ఆ అబ్బాయిలకు. ఇచ్చిన తర్వాత అక్క కాళ్ళు మొక్కేసి అక్కకి మంచి గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్ ఏమి ఇవ్వలేదండి, వాడి సేవింగ్ తోటి ఒక చాక్లెట్ తెచ్చి ఇచ్చాడనమాట. ఇంకా మా మామయ్య వాళ్ళ సిస్టర్స్ కూడా వస్తారు. వాళ్ళు ఏంటంటే మా మామయ్య చనిపోయిన తర్వాత మా వారికి మా అబ్బాయికి రాఖీ కడతారనమాట. ఇంకా ఈ విధంగా మా ఇంట్లో అయితే రక్షాబంధన్ని చాలా బాగా జరుపుకున్నాము. మీ ఇంట్లో మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ బ్రదర్స్ అండ్ సిస్టర్కి హ్యాపీ రక్షాబంధన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.